సభాధ్యక్షులు, కదిరి పట్టణ వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు సోదరులు జిలాన్ గారికి, అదేవిధంగా ఆరు మండలాల నుంచి వచ్చినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కన్వీనర్లకు, ఎంపీపీలకు, జెడ్పీటీసీలకు, ఎంపీటీసీలకు, సర్పంచులకు, అదేవిధంగా మున్సిపల్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్లు, జిల్లా వక్ఫ్ బోర్డు అధ్యక్షులు, అదేవిధంగా పార్టీకి బ్యాక్ బోన్ అయినటువంటి, పార్టీ కోసం అహర్నిశలు కృషి చేస్తున్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబ సభ్యులకు, పాత్రికేయులకు అందరికీ కూడా పేరు పేరున నా అభినందనలు, శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ ఈరోజు ఈ సమావేశం యొక్క ముఖ్య ఉద్దేశం, నిన్నటి రోజు మన ప్రియతమ శాసనసభ్యులు గౌరవ సిద్ధారెడ్డి గారికి మన ప్రియతమ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు పిలిపించి మాట్లాడడం జరిగింది. ఆ వన్ టు వన్ మాట్లాడటంలో ఎమ్మెల్యే గారికి మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు చెబుతూ, మీరు పార్టీ కోసం ఎమ్మెల్యేగా బాగా కృషి చేశారు, పార్టీ కార్యక్రమాలన్నీ ప్రజల్లోకి బాగా తీసుకువెళ్లారు, గడప గడపకు మన ప్రభుత్వం అనే కార్యక్రమం కూడా జిల్లాలోనే మొట్టమొదటిసారిగా రెండు వందల మూడు రోజులు కంప్లీట్ చేసినటువంటి ఎమ్మెల్యే మీరు, నిత్యం ప్రజల్లో ఉండే శాసనసభ్యులు మీరు అని చెప్పడం జరిగింది. గడప గడపకు మన ప్రభుత్వం కార్యక్రమం రెండు రెండు వందల మూడు రోజులు ఈ నియోజకవర్గంలో అవిశ్రాంతంగా జరిగితే ఆ కార్యక్రమంలో ఎమ్మెల్యేతో పాటు మీతో పాటు దాదాపు వంద యాభై రోజులు ఆయనతో పాటు అడుగులు అడుగు వేస్తూ ప్రతి ఇంటికి వెళ్ళడం జరిగింది నేను కూడా. మరి ఈ సందర్భంలో ముఖ్యమంత్రి గారు ఎమ్మెల్యే గారికి చెప్తూ, మీ సేవలైతే బాగున్నాయి, నియోజకవర్గంలో మీరు బాగా పనిచేశారు, కానీ సామాజిక వర్గాల సమీకరణలో భాగంగా కదిరి నియోజకవర్గాన్ని మైనార్టీలకు కేటాయిస్తారని చెప్పారు. కానీ పేరు మాత్రం ఆయన ఎమ్మెల్యే గారు, ముఖ్యమంత్రి గారు చెప్పలేదు ఎమ్మెల్యే గారికి. మరి మైనార్టీలకు ఇస్తున్నప్పుడు మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం కూడా, ఎమ్మెల్యే గారికి గత ఎన్నికల్లో కదిరి నియోజకవర్గంలో ఉన్నటువంటి మైనార్టీలందరూ కూడా విశేషంగా కృషి చేయడం వల్ల దాదాపు ముప్పై వేల మెజార్టీ కూడా వచ్చింది. ఎమ్మెల్యే గారు మైనార్టీకి ఇవ్వడంలో ఆయన వ్యతిరేకించడం లేదు. కాకపోతే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోసం నిరంతరం కృషి చేస్తున్నటువంటి మైనార్టీలు ఈ నియోజకవర్గంలో చాలా మంది ఉన్నారు. నాతో పాటు పనిచేసినటువంటి చాలా మంది నాయకులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. మైనార్టీలు పార్టీ కోసం పనిచేసినటువంటి కార్యకర్తలకు, నాయకులకు అందుబాటులో ఉన్నటువంటి మైనార్టీ నాయకునికి ఇస్తే బాగుంటుందని చెప్పి మన ఎమ్మెల్యే గారి ఉద్దేశం కూడా. నేను మీ అందరికీ, పార్టీ శ్రేణులందరికీ సవినయంగా రిక్వెస్ట్ చేసేది ఏమంటే, ఎవరు కూడా కోపావేశాలకు, ఉద్రిక్తాలకు వెళ్ళొద్దండి. మన ప్రియతమ ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మన పెద్దలు మంత్రివర్యులు కోఆర్డినేటర్ గారు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అందరూ కూడా ఆలోచన చేసి మంచి నిర్ణయం తీసుకుంటారని చెప్పి మనమందరం కూడా ఆశిస్తాం. నేను కూడా రెండు వేల పదకొండో సంవత్సరంలో మార్చిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం జరిగితే అంతకు ఒక నెల ముందే దాదాపు వేలాది మందితో పార్టీ పెట్టకనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరి ఆ రోజు సమన్వయకర్తగా రెండు వేల పద్నాలుగు వరకు ఈ ప్రాంతంలో పనిచేశాను. దాదాపు మీ అందరికీ తెలిసిన విషయమే. ఆ రోజు కూడా రెండు వేల పద్నాలుగులో చివరి నిమిషంలోనే రెండు మూడు నెలలకు ముందు వచ్చినటువంటి నాయకునికి ఇస్తే దాన్ని నేను సరిగా అర్థం చేసుకోలేక కొన్ని కారణాల వల్ల పార్టీని వీడడం నేను చేసిన తప్పే. అదే తప్పైతే నేను పార్టీ నుంచి లబ్ధి పొందుకోలేదు. పార్టీకి సర్వీస్ చేసి అహర్నిశలు కృషి చేసి పాదయాత్రలు, అదేవిధంగా అమర నిరాహార దీక్షలు చేసి ఆ రోజు సర్పంచ్ ఎలక్షన్లు కూడా, సింగిల్ విండో ఎలక్షన్లు కూడా, అన్ని ఎన్నికల్లో కూడా నేను గెలిపించుకోవడం జరిగింది. ఆ క్రమంలో అప్పటికప్పుడు వచ్చిన వ్యక్తికి ఇవ్వడం వల్ల నేను మనస్తాపం చెంది పార్టీకి దూరమైనాను. దానికి జగన్మోహన్ రెడ్డి గారిని క్షమించమని చెప్పి అడిగాను. అదే సందర్భంలో ఇప్పుడు కూడా పార్టీ శ్రేణులు మీ అందరూ కూడా ఆ రోజు నేను చేసిన తప్పైతే మీరు నన్ను క్షమించవలసిందిగా ఇంకొకసారి కోరుకుంటూ, మనమందరం కూడా ఆలోచన చేయాల. ఒక సర్పంచ్ కానీ ఒక కౌన్సిలర్ కానీ పార్టీ పుట్టినప్పటి నుంచి పనిచేస్తూ ఉంటే ఆయన్ను పక్కన పెట్టేసి అప్పటికప్పుడు వచ్చినటువంటి వ్యక్తికి మనము councillor ticket, sarpanch ticket, M P P ticket ఇస్తే మనం ఏ విధంగా బాధపడతామో ఆ విధంగానే పార్టీ కోసం కష్టపడిన వాళ్ళు పార్టీ నుంచి ప్రతిఫలం ఆశించడంలో తప్పు లేదు. మరి పార్టీ కూడా ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవద్దని చెప్పి నేను భావిస్తున్నాను. ఇక్కడ ఉన్నటువంటి, ఇక్కడికి వచ్చినటువంటి నియోజకవర్గ వ్యాప్తంగా వచ్చినటువంటి పార్టీ నాయకులు, కార్యకర్తలు కాదు నాయకులందరూ మీ మీ నిర్ణయాన్ని అధిష్టానం పార్టీ గౌరవిస్తుందని చెప్పి నేను భావిస్తూ, ఏదేమైనప్పటికీ అధిష్టానం నిర్ణయానికి, ఎమ్మెల్యే గారి నిర్ణయానికి మనమందరం కూడా కట్టుబడి ఉండాల్సిందిగా నేను ఇంకొకసారి మీకు అందరినీ సవినయంగా ముకులిత ముకులిత హస్తాలతో కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. జై జగన్.